TFCSpiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం RasiPhalalu పరిశీలిద్దాం. మీనరాశి. ముందుగా ఈ మీనరాశి వారికి ఏలినాటి శని జరుగుతోంది కాబట్టి కాస్త లో గ్రేడ్లో పట్టుకుంది కాబట్టి భయపడాల్సినటువంటి అవసరం లేదు. సప్తమంలో ఉన్నటువంటి కేతుగ్రహ ప్రభావం వలన మీ భార్య యొక్క ఆరోగ్యం కొంచెం సన్నగిలుతుంది. ఈ విషయమే మీకు కాస్త మనస్తాపం అనేటటువంటిది కలుగుతుంది. ఈ మీనరాశి వారు మరి మీ పాత లవర్స్ ఉంటారు, వాళ్ళంతా కూడా మీ మీదకి దాడి చేయడం అనేటటువంటిది జరుగుతుంది. దీనివల్ల మీ భార్యాభర్తల మధ్య కాస్త గొడవలు రావడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే శత్రు పీడ పోతుంది. మరి మీనరాశి వారు సహజంగా చాలా డబ్బు చక్కగా ఖర్చు పెడుతూ విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొనేటటువంటి మనస్తత్వం ఉంటుంది కాబట్టి మీరు మీ పనులు మీరు చేసుకోండి, ఏ విధమైనటువంటి భయం అవసరం లేదు. చక్కగా మీకు బంధువులు, మిత్రులు అందరూ కూడా అండగా నిలబడతారు. అలాగే ఈ మీనరాశి వారి ఏలినాటి శని ప్రభావం వలన కోర్టు సమస్యలు ఎక్కడానికి అవకాశాలు ఉంటాయి. మరి కోర్టు సమస్యలు లేకుండా మీరు సెటిల్మెంట్లు చేసుకుని ఇతరులకు ఇవ్వాల్సినటువంటి బకాయిలన్నీ కూడా ఈ వారంలో మీరు సెటిల్ చేసుకోవడం జరుగుతుంది. అలాగే అన్ని ఈఎంఐలన్నీ కూడా కట్టలేకపోతున్నామని బాధపడుతున్నాం, మరి మనం వాహనాలని తిరిగి ఇచ్చేయాలేమో, మన కారు వాడు లాక్కెళ్ళిపోతాడేమో అని భయపడేటటువంటి సమయంలో మీ తండ్రి కానీ మీ మామగారులు కానీ ఎవరో ఒకళ్ళు వచ్చి మీకు హెల్ప్ చేసి మీకు ఇవన్నీ కూడా చేయడం జరుగుతుంది. అలాగే ఈ యొక్క విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఈ మీనరాశి విద్యార్థులు చాలా జాగ్రత్తగా చదవాలి, లేకపోతే ఫెయిల్ అయిపోయేటటువంటి అవకాశాలు ఉన్నాయి. లవ్వు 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 అంటూ తిరక్కండి, విద్యార్థులు ఫెయిల్ అయిపోతారు, జీవితాలు నాశనం అయిపోతాయి మీకు. మీ తల్లిదండ్రులు కుదిర్చినటువంటి సంబంధాలు లేకపోతే లవ్ మ్యారేజ్లో తర్వాత మీరు చేసుకుందరు. కానీ ముందుగా ఇప్పుడు ఉన్నటువంటి వ్యవస్థలో మీకు ఇప్పుడు ఒక అమ్మాయి పరిచయం అవడానికి అవకాశాలు ఉంటాయి కాబట్టి వాటికి దూరంగా మీరు ఈ మీనరాశి వారు వెళ్ళండి, కామానికి దూరంగా ఉండండి. అలాగే రైతులు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళంతా కూడా పంటలు బ్రహ్మాండంగా పండిస్తారు. మరి డబ్బులు బాగా వచ్చేసరికి ఖరీదైనటువంటి వస్తువులు మరి ఇవన్నీ కూడా కొంటారు. అలాగే ఈ ఇల్లు, ఒక ఇల్లు ఉన్నటువంటి వాళ్ళు రెండో ఇల్లు కొనడము, అలాగే చక్కగా స్థలాలు లేనటువంటి వాళ్ళు స్థలాలు కొనడము, ఇల్లు లేనటువంటి వాళ్ళు ఇల్లు కొనడము జరుగుతాయి. సంపాదన విషయంలో మీకు తిరుగులేదు. మీడియా రంగంలో ఉన్నటువంటి జర్నలిస్టులు అవనివ్వండి, మరి ఇతర సినిమా హీరోలు, సినిమా ప్రొడక్షన్ వింగ్ టెక్నీషియన్స్ అందరూ కూడా డెవలప్ అవడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ యొక్క ఏలినాటి శని ప్రభావం వల్ల మీ మీద నిందలు పడిపోవడానికి అవకాశాలు ఉంటాయి కాబట్టి ప్రతి వ్యవహారంలో జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. కేవలం స్త్రీల విషయంలోనే కాదు, మీరు వాళ్ళని ఏం చేయకపోయినా మీ మీద రేప్ కేసులు అనేటటువంటివి, అలాంటివి అత్యాచార కేసులు ఇలాంటివన్నీ కూడా పడడానికి అవకాశాలు ఉంటాయి కాబట్టి దూరంగా ఉండండి వాళ్ళకి చక్కగా. అలాగే మగాళ్ళతో కూడా వ్యవహారం చేసేటప్పుడు కొంచెం దూరంగా చక్కగా స్మూత్గా చేసుకోండి, గొడవలు అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి. ఇక పరిహారాలు మంచి ఫలితాల కోసం మీరు ఏం చేయాలంటే ఏలినాటి శని జరుగుతుంది కాబట్టి శనిని ప్రసన్నం చేసుకోవడం తప్ప మరొకటి లేదు. అందువలన శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి. శనికి కిలోంపాము నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకి దానం చేసుకోండి. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోవడం ద్వారా శుభమైనటువంటి ఫలితాలు, అధికమైనటువంటి ఫలితాలు మీకు రావడం జరుగుతుంది. తిరిగి వచ్చే వారం కలుద్దాం.